నమస్తే అండి. మేషరాశి వారికి జూలై 14వ తేదీ నుండి జూలై 20వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశిలోనికి వచ్చే నక్షత్రాలు అశ్విని 1, 2, 3, 4 పాదములు, భరణి 1, 2, 3, 4 పాదములు, కృతిక 1వ పాదము చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. రాశి వారికి ఉదర ఆరోగ్య సమస్యలు మరియు కొన్ని అనారోగ్య సమస్యలు ఉంటాయి. కొన్ని జాగ్రత్తలు పాటించండి. మీరు తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించాలి. మీరు తీసుకునే నిర్ణయాల్లో జాగ్రత్త వహించండి. నైపుణ్యం మరియు ధైర్య సాహసాలతో ఉంటారు. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. జాగ్రత్త వహించండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. మీరు నైపుణ్యంతో ఉండాలి. అనుకున్న పనులు సమయానికి విజయవంతంగా పూర్తి చేస్తారు. అయినప్పటికీ కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. భూములు, విలువైన వస్తువులు కొనే వారికి ఇది మంచి సమయం. నిర్ణయాత్మకంగా ఉండండి. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఏర్పడే సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు చాలా మంచి లాభాలు గణించే సమయమనే చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారస్తులు నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. విదేశీ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహాలు చేసుకునే వారికి అనుకూలమైన సమయంగా ఉంది. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలు ఏర్పడతాయి. మీ వెనుక శత్రువుల సంఖ్య పెరుగుతుంది. జాగ్రత్త వహించండి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్.